ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ మనసా వాచా కర్మ నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం యొక్క ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు తెలుసుకునే ముందు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధముగా ఉన్నాయి మనం ముందుగా వాటి గురించి మనం తెలుసుకుందాం. రవి పదకొండో తారీఖు వరకు మకర రాశిలో సంచరించి తదుపరి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజు భగవానుడు ఏడో తారీఖు వరకు కర్కాటక రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. శుక్ర భగవానుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ గ్రహాలన్నీ కూడా ఫిబ్రవరి మాసంలో ఏ విధంగా సంచరిస్తున్నాయి, మనకి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఏ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ముందుగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితాల్లో వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు మీ పేరులో మొదటి అక్షరముతో కలవారు. అలాగే అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించిన వారు మీ పేరులో మొదటి అక్షరం నా, నీ, నూనె అనే అక్షరముగా కలవారు. జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు మీ పేరులో మొదటి అక్షరం నో, యా, ఈ, యు అనే అక్షరములుగా కలవారు.
ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అంటే వృశ్చిక రాశి గురించి మీరు తెలుసుకోగలిగితే తప్పకుండా అవన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం మొత్తం కూడా అనుకూలంగా ఉంది, అద్భుతంగా ఉంది. అలాగే సంపాదించాలి అనేటువంటి ఆసక్తి పెరుగుతూ ఉంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. మంచి మంచి వాహనాలన్నీ కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గృహాలు కొనుక్కోవాలనేటువంటి మీ చిరకాల వాంఛ కూడా నెరవేరుతుంది. అలాగే ఆగిపోయినటువంటి నిర్మాణాలన్నీ కూడా బ్యాంకు నుంచి వచ్చేటువంటి లోన్లన్నీ కూడా సరైన సమయానికి మీకు అందడం జరుగుతుంది. నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే గృహాలు కొనాలి అనుకునే వారికి, విల్లాలు ఫ్లాట్లు కొనాలి అనుకునే వారి కోరిక కూడా తప్పకుండా నెరవేరుతుంది. దానికి కావలసినటువంటి ఆర్థికపరమైనటువంటి సంపద మీకు లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. సాహసవంతులుగా ముందుకు సాగగలుగుతారు. అలాగే మానసిక ఆనందం అద్భుతంగా ఉంటుంది. మానసిక ఆనందంతో ముందుకు సాగుతారు. కుటుంబంలో అందరూ కలిసి ప్రయాణాలు చేస్తారు. ఆధ్యాత్మిక ప్రయాణాలు చేస్తారు. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. కుటుంబంలో అందరూ విందు వినోదాల్లో పాలు పంచుకుంటారు. విహారయాత్రలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కొన్ని ఆస్తులు అమ్ముకునే వారికి మంచి లాభదాయకంగా ఉంది. మీ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఎప్పుడో ఆస్తులు ఇతర దేశాల్లో ఉన్నవారు ఇక్కడ ఆస్తుల్ని అమ్ముకోవాలి అనుకునేవారు కూడా అమ్ముకుంటే మంచి లాభదాయకంగా ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో మంచి గౌరవ మర్యాదలు ఉంటాయి. పై అధికారులు వలన మన్ననలు పొందగలుగుతారు. పై అధికారులు మీరు సహాయ సహకారాలు అందిస్తారు మీకు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నటువంటి స్త్రీలు కానీ పురుషులకు కానీ ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గట్టి ప్రయత్నంతో తప్పకుండా ఉద్యోగం పొందగలుగుతారు. మీ ఉద్యోగం పొందడానికి మీ స్నేహితులు కానీ పైవారు కానీ సహకరిస్తారు. అలాగే భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ నాయకులకు పదవీ అధికారాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు ఈ మాసం మొత్తం కూడా.
విద్యార్థులు పట్టుదలతో ప్రయత్నం చేస్తే అన్ని రంగాల్లో విజయ పతాకాన్ని ఎగరవేస్తారు. అలాగే వి విదేశాల్లో చదువు కోసం ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి. అలాగే పర్మనెంట్ కాని వారికి ఉద్యోగాలు పర్మనెంట్ అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబంలో అందరూ కలిసి విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. విలువైనటువంటి బంగారపు వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. ఖరీదైనటువంటి దుస్తులను కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త కొత్త వ్యాపారాలన్నీ కూడా పెట్టి వాటిలో మంచి లాభాలు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు ఉన్న వ్యాపారాన్ని నలు దిశలకి విస్తరింప చేసుకోగలుగుతారు. అలాగే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ముందుకు సాగలుగుతారు. మీ ప్రేమ వ్యవహారాలన్నీ కూడా తప్పకుండా పెద్దలు అంగీకరించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. టీవీ రంగంలోనూ సినిమా రంగంలోనూ ఉన్న వాళ్ళకు కూడా అన్ని విధాలుగా బాగుంటుంది. టీవీ రంగంలో ఉన్నవాళ్ళు ఒకరికొకరు ప్రేమించుకొని పెళ్ళిళ్ళు చేసుకునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సినిమా రంగంలో ఉన్నవారికి కూడా మంచి స్నేహ సంబంధ బాంధవ్యాలు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఆర్థిక పరంగా కూడా సినిమా రంగంలో వారికి చాలా బాగుంటుంది. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీరు ఉన్నటువంటి తీసుకున్నటువంటి రెమ్యునరేషన్ కన్నా ఇంకా ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకునేటువంటి అవకాశాలు కూడా మీకు వస్తాయి. డైరెక్టర్లకి కొత్త కొత్త అవకాశాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మీరు ఎప్పటి నుంచో ఒక స్టోరీ చేయాలి, ఇది మన జీవితానికి మలుపు తిప్పుతుంది అనుకునే వారికి కూడా ఒక మంచి అవకాశం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. డైరెక్టర్లు కూడా డైరెక్టర్లకి అనేవారికి ఒక మంచి గుర్తింపు వస్తుంది ఈ మాసంలో. ఈ వృశ్చిక రాశి వారికి ఎటువంటి పనినైనా సరే, ఎంత కష్టతరమైన పనినైనా కూడా సులభంగా సాధించుకోవాలి అనుకునే వారికి మీరు ప్రతి నిత్యము ఆంజనేయ స్వామి యొక్క దండకాన్ని చదువుకోండి. ఆంజనేయ స్వామికి ఆకులపైన శ్రీరామ అని రాసి సింధూరంతో స్వామివారికి దండగా సమర్పించండి. పేద విద్యార్థులకు కొంత సహాయం చేయండి. అలాగే వృద్ధులకి మీ తోచిన విధంగా అన్నదానాన్ని చేయండి. అలాగే ఈ గ్రహాల యొక్క స్థితిగతుల్లో ఉండేటువంటి ఇబ్బందులను పోగొట్టుకోవడానికి నవగ్రహాల యొక్క ఆయిల్స్ను వాడండి. అలాగే షట్చక్రాలకు సంబంధించినటువంటి మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ను కూడా మీరు ఉపయోగించుకోండి. ఇవన్నీ చేయటం వల్ల మంచి సత్ఫలితాన్ని పొందగలుగుతారు. మీ జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోగలుగుతారు. అలాగే మీ యొక్క మతి మరుపుతనాన్ని కూడా పోగొట్టుకోగలుగుతారు. సంఘంలో ఒక గొప్ప వ్యక్తిగా, ఒక శక్తిగా మంచి పేరు ప్రఖ్యాతలు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో. అయితే నవగ్రహాలకు కూడా ఒక్కసారి పూజ చేయించండి శనివారం పూట, అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. ఈ ద్వాదశ రాశుల వారికి ఇవన్నీ కూడా ఇప్పుడు దాకా చెప్పింది గోచార రీత్యా ఫలితాలు మాత్రమే. మీరు మీ సొంత జాతక ప్రకారంగా మీ యొక్క ఫలితాలు తెలుసుకోవాలనుకుంటే నా నెంబర్కి సంప్రదించండి. అలాగనే జాబ్ లేనివారు, జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి జాబ్ ఆయిల్స్ ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. అలాగనే బిజినెస్లో, వ్యాపారంలో కొంత ఇబ్బంది పడుతున్నారా, బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ అంటే జన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, అలాగనే మనీ అట్రాక్షన్ ఆయిల్ అంటే ధన ఆకర్షణకి సంబంధించిన ఆయిల్స్, షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, షట్చక్రాలకు సంబంధించినవి, నవగ్రహాల్లో ఏమైనా గ్రహాలు బాగలేకపోతే ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, తర్వాత పితృదోషాల ఆయిల్స్, మహాకాల సర్పదోషం ఆయిల్స్, అలాగనే బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్, తర్వాత రకరకాల body pains oils, joint pain oils, తర్వాత మీ బాడీలో ఏ చక్రానికి లోపం వస్తే ఎటువంటి రోగాలు వస్తాయి అంటే హార్ట్కి సంబంధించిన ఆయిల్స్, ఇవన్నీ కూడా రకరకాల ఆయిల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. వీటిని వాడడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇది లాభం కోసం కాదు, ప్రతి మనిషికి బాగుండాలనే ఉద్దేశంతో మేము చెప్తున్నాం. చాలా తక్కువగా ఉంటాయి రేట్లు. తప్పకుండా నన్ను సందర్శించండి. మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడండి. సర్వే జనా సుఖినో భవంతు.